Vikas Marmat, project director, Kuppam area development authority, మీ అందరితో మాట్లాడుతున్నాను. ఆ, ఈరోజు ఆఫ్టర్ అరౌండ్ ఫిఫ్టీన్ డేస్ ఒక ప్రెస్ బ్రీఫ్ పెడుతున్నాం. And next twenty twenty five minutes నేను మీ అందరికీ ఒక బ్రీఫ్ ఇస్తాను. అంటే కాడా ద్వారా ఏమేమి కాడా ద్వారా ఏమేమి చేస్తున్నాం ఇక్కడ, అండ్ ఓవరాల్ మన ఆనరబుల్ సీఎం సార్ ప్రకారం ఆ, ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ముందుగా తీసుకెళ్తున్నాం, అది మీ అందరికీ తెలియజేస్తాం. సో మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ మన ఆనరబుల్ సీఎం సార్ జనవరి నెలలో వచ్చారు. అప్పుడు చాలా ప్రోగ్రామ్స్ డిక్లేర్ చేశారు. చాలా ప్రోగ్రామ్స్ ఏదైతే సక్సెస్ఫుల్ అయింది, అది కూడా మీ అందరికీ చెప్పారు. కానీ జనవరి తర్వాత మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పాను. కానీ లాస్ట్ వన్ మంత్లో ఏమేమి జరిగింది, లాస్ట్ వన్ మంత్ డెవలప్మెంట్స్ ఏమేమి ఉన్నాయి, ఇంకా ఏమేమి ఎంఓయూస్ సైన్ చేయడం జరిగింది, ఇంకా ఏం ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఇంకా మున్సిపాలిటీ ప్లాన్ ఏంటి, అది మొత్తం మీకు తెలియజేస్తాను. సో ఫస్ట్ నేను బేసిక్ ఇండివిజువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో స్టార్ట్ చేస్తాను. ఇండివిజువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఒక హౌస్ హోల్డ్, ప్రతిసారి సేమ్ స్టైల్లో స్టార్ట్ చేస్తున్నాను. సో ఒక హౌస్ హోల్డ్లో ఒక ఫ్యామిలీకి ఏమేమి కావాల్సిందే, అది మనం ఎలా వాళ్ళకి పూర్తి చేస్తున్నాం, అది మీకు తెలియజేస్తాను. సో మీ అందరికీ తెలుసు, ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ మనకి ఒక పర్సన్లో హౌసింగ్ ఉండాలి, ఒక హౌస్ ఉండాలి ఒక పర్సన్కి, తెలుసు మీ అందరికీ. సో అదే కోసం ఆల్రెడీ డిమాండ్ సర్వే పూర్తి చేసాము. పూర్తి చేసిన తర్వాత ఫిఫ్టీన్ థౌసండ్ డిమాండ్ రేజ్ చేయడం జరిగింది. డిమాండ్ అంటే ప్రజలు అడిగారు కావాలి, మ- కానీ మనం వెరిఫికేషన్ చేయాలి, ఎలిజిబిలిటీ చెక్ చేయాలి. ఎలిజిబిలిటీ చెక్ చేస్తే దాదాపు లెవెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ మధ్యలో మనకి ఫైనల్ నెంబర్ వస్తుంది. ఇంకా వన్ వీక్ పడుతుంది పూర్తి చేయడానికి వెరిఫికేషన్. సో దాదాపు లెవెన్ థౌసండ్ వరకు మీరు అనుకోవచ్చు. సో లెవెన్ థౌసండ్ పీపుల్కి న్యూ హౌసింగ్ వస్తుంది మొత్తం kuppam కాన్స్టిట్యువెన్సీలో. ఓకే, అది ఫైనల్ చేయడం జరిగింది. అదే కోసం జియో కూడా రావడం జరిగింది. So acquisition process and demand and sanction, అంటే శాంక్షన్ ఈ నెలలో అయిపోతుంది, అక్విజిషన్ నెక్స్ట్ టూ మంత్స్లో పూర్తి అయిపోతుంది. అక్విజిషన్ అంటే ఎక్కడెక్కడ భూమి కావాల్సిందే, ఎక్కువ మందికి అక్కర్లేదు, మాత్రమే థౌజండ్ మెంబర్స్ అడిగారు. కా- అంటే వాళ్ళ దగ్గర ప్లేస్ లేదు. మిగతా టెన్ థౌసండ్ మెంబర్స్ దగ్గర సైట్స్ ఉన్నాయి, వాళ్ళ సొంతగా ఒక సైట్స్ ఉన్నాయి, జస్ట్ సపోర్ట్ అడుగుతున్నారు. సో అది మనం పూర్తి చేసాము. అంటే next three months two months acquisition చేసి నెక్స్ట్ ఆ టూ మంత్స్ తర్వాత మనకి మళ్ళీ హౌసింగ్ సర్వే ఏం అక్కర ఉండదు. సో అది ఫైనల్ సాచురేషన్ మోడ్లో చేసేసాము. సెకండ్, ఎఫ్ఎస్టిసి సంబంధించి మీకు ముందు కూడా చెప్పాను, అది ఇంకా జరుగుతుంది. అంటే గండికోట ప్రాజెక్ట్ నుండి అంటే వాటర్ తీసుకువస్తున్నాము. కానీ ఇప్పుడు మన ఎమర్జెన్సీ ఫండ్స్లో దాదాపు ఫోర్ కరోడ్ ఖర్చు చేసాము ఇప్పటి వరకు. ఎక్కడెక్కడ వాటర్ రిక్వైర్మెంట్స్ వస్తున్నాయి, ఇమీడియట్లీ పంప్ పెట్టుకోవాలి, ఇమీడియట్లీ బోర్ వేసుకోవాలి అంటే మీ అందరూ చూస్తున్నారు. అంటే ఎక్కడ కూడా మనకి ఇమీడియట్లీ ఇన్ఫర్మేషన్ వస్తుంది అంటే నేను స్టాఫ్ పంపిస్తున్నాను. స్టాఫ్ వాళ్ళు కూడా అక్కడ వెళ్ళి అంటే ఇమీడియట్లీ పంచాయత్ ఫండ్స్ ఉంటే పంచాయత్ ఫండ్స్తో చేస్తున్నారు, లేకపోతే నా దగ్గర ఫండ్స్ ఉన్నాయి, నేను ఎమర్జెన్సీ ఫండ్స్లో వాళ్ళకి శాంక్షన్ చేస్తున్నాను. సో అది ప్రాబ్లం ఉండదు. కానీ మీ అందరికీ ముందు కూడా చెప్పాను, this is the last year. ఈ సంవత్సరం అంటే లాస్ట్ సంవత్సరం ఇదైతే మనకి ఇబ్బంది వస్తుంది. నెక్స్ట్ ఇయర్ నుండి ఆ ప్రాబ్లమే రాదు సమ్మర్లో. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి. డిపిఆర్ కూడా పూర్తి అయిపోతుంది and work will start very soon. Okay, అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఐహెచ్హెచ్ఎల్ సంబంధించి లాస్ట్ టైం చెప్పాను, స్టేట్ కంపోనెంట్ రిలీజ్ అవ్వలేదు, కానీ ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. Almost four five lakhs payment కూడా చేయడం జరిగింది. లేటెస్ట్ స్టేటస్ అంటే దాదాపు two thousand total household requirement మనకి టెన్ థౌసండ్ ఉన్నాయి. ఓకే, రూరల్ ఏరియాలో టెన్ థౌసండ్ ఉంది. టూ థౌజండ్కి బేస్మెంట్ కూడా చేయడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ పూర్తి కూడా చేయడం జరిగింది. ఓకే, ఇంకా డబ్బులు రిలీజ్ చేయడం స్టార్ట్ చేశారు రిలీజ్ చేయడానికి. సో కొంచెం స్లో స్లోలీ పూర్తి చేస్తాం. మన టార్గెట్ అంటే by this year November will complete. October November కల్లా అంటే మనకి ఐహెచ్హెచ్ఎల్ మళ్ళీ ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్లో చేసేస్తాం. ముందు చేసాము కానీ because of some reasons అది మళ్ళీ రిక్వైర్మెంట్ వచ్చింది. సో ఈసారి నవంబర్, ఈ సంవత్సరం నవంబర్ తర్వాత ఐహెచ్హెచ్ఎల్ ప్రాబ్లం రాదు. గ్యాస్ కనెక్షన్ మీ అందరికీ తెలియజేస్తున్నాను, శాంక్షన్ అయింది. లాస్ట్ టైం అది పెండింగ్లో ఉండింది, ఇప్పుడు శాంక్షన్ అయింది around fifteen days back. So దాదాపు three thousand four hundred eighty two అది రిక్వైర్మెంట్ ఉంది మొత్తం కాన్స్టిట్యున్సీలో. ఫ్రీలో ఇస్తున్నాము దీపం two point two two point zero కింద మీటింగ్ కూడా చేశాము. Next one month by April end gas connections మనకి హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. సోలార్ పవర్ సంబంధించి టెండర్ ఓపెనింగ్ నైన్త్ ఏప్రిల్ ఉంది. నైన్త్ ఏప్రిల్ టెండర్ ఓపెన్ చేసిన తర్వాత ఆల్ ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్కి చేసేస్తాము నెక్స్ట్ త్రీ మంత్స్లో. ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్కి, నాన్ ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్కి ఇప్పుడు గైడ్లైన్స్ రిలీజ్ చేస్తాము. వాళ్ళు అంటే సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది, మిగతా వాళ్ళు ఎలా పే చేయాలి, ఎంత కిలోవాట్ వరకు ఎంత సబ్సిడీ పే చేయాలి, ఇది మొత్తం గైడ్లైన్స్ రిలీజ్ చేస్తాము. సో మన గోల్ అంటే నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు, two thousand twenty six December వరకు మొత్తం constituency roof top solar power అయిపోవాలి. అది మన గోల్ నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు. ఓకే, అది మన overall final target. And last is pension. Pension final verification చేసి పైన పంపించాము. అండ్ ఇప్పుడు మనకి ఒక రోజు స్పెషల్ పర్మిషన్ వస్తుంది. ఆ రోజు మొత్తం అప్లోడ్ చేసి అప్లోడ్ చేసి శాంక్షన్ తీసుకొస్తాం. From May month you can expect that మనకి పెన్షన్ హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ బేసిస్లో అయిపోతుంది. మీ అందరికీ తెలుసు, రీసెంట్లీ పెన్షన్ సంబంధించి only one issue was pending సదరం. అది కూడా మనం చాలా బ్రహ్మాండంగా అక్కడ క్యాంప్ చేసేసాము. ఓన్లీ టూ డేస్లో సిక్స్ థౌసండ్ మెంబర్స్కి చెక్ చేసాము. అది ఎప్పుడు కూడా జరగలేదు ఎక్కడ కూడా, ఇది రికార్డ్ బేసిస్లో చేసాము. సో దాదాపు ఫార్టీన్ మెంబర్స్, ఫార్టీన్ డాక్టర్స్ వచ్చారు, ఫుల్ ఫెసిలిటీ ఇచ్చి టూ డేస్లో మొత్తం క్లోజ్ చేసేసాము. సో ఇది ఇండివిజువల్ ఇది ఇండివిజువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఉంది. ఇండివిజువల్ అంటే ఒక హౌస్ హోల్డ్లో ఒక ఫ్యామిలీకి ఏమేమి కావాల్సిందే ప్రభుత్వం వైపు నుండి, అది మీకు తెలియజేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు కమ్యూనిటీ సంబంధించి మాట్లాడతాను. కమ్యూనిటీ అంటే ఆ నార్మల్ ఫెసిలిటీస్ ఏమేమి ఉండాలి. సో స్కూల్ సంబంధించి ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. స్కూల్ సంబంధించి ఓవరాల్ ప్రపోజల్ మనం పంపించాము, కానీ ఇప్పుడు అది ఇంకా పెండింగ్ ఉంది. కానీ అప్రూవల్ సొంతగా వస్తుంది. ఆల్రెడీ సీఎం ఆఫీస్ నుండి ఆ కమ్యూనికేషన్ వచ్చింది మనకి. ఇప్పుడు ఆ టోటల్ ప్రపోజల్స్లో కూడా టాప్ ప్రయారిటీలో మనం దాదాపు పది కోట్లు ఖర్చు చేస్తున్నాం నెక్స్ట్ టూ మంత్స్లో. ఓకే, ఆ పది కోట్లు అంటే ఏమేమి స్కూల్స్ ఉంటాయి, ఏమేమి స్కూల్స్లో పని చేస్తామో ఆ పది కోట్లలో అంటే అది మీకు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో నేను తెలియజేస్తాను. అది ఫైనల్ చేస్తున్నాం లిస్ట్. సో ఓవరాల్ రిక్వైర్మెంట్ ఒకటి ఉంది, అంటే all four hundred twenty five ఇన్స్టిట్యూషన్స్లో ఏమేమి రిపేర్స్ కావాలి, ఏమేమి చేయాలి, అది ఒక రిక్వైర్మెంట్ ప్రపోజల్ పంపించాము. కానీ అదిలో కూడా ఎందుకంటే చాలా పెద్ద అమౌంట్ కాబట్టి ఒక్కసారిలో రాకపోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో immediately next two months before school starts again ఈ టెన్ సిఆర్లో whatever is the top priority that will take it up, అది మీకు తెలియజేస్తున్నాను. తర్వాత వాటర్ సంబంధించి మీకు చెప్పాను. ఇరిగేషన్ సంబంధించి మనకి లేటెస్ట్ శాంక్షన్ వచ్చింది. ఫోర్ చెక్ డ్యామ్ సంబంధించి టెన్ సిఆర్ శాంక్షన్ చేయడం జరిగింది. ఫోర్ చెక్ డ్యామ్స్ ఇమీడియట్గా ఏదైతే చేయాలి పల్లా రివర్ మీద ఈ రిపేర్స్, సో that వర్షం వస్తుంది. ఆ ఫోర్ చెక్ డ్యామ్స్లో మనకి చాలా వరకు గ్రౌండ్ వాటర్ లెవెల్ పూర్తి అయిపోతుంది. సో అది మీకు తెలియజేస్తున్నాను. Sanction just ten days back వచ్చింది, దాని టెండర్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. తర్వాత animal sheds, animal sheds first ఫేజ్లో ఫైవ్ హండ్రెడ్ పూర్తి చేశాము. సెకండ్ ఫేజ్ లిస్ట్ కూడా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ఇది టేకప్ చేస్తున్నాము. డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ దగ్గర ఉంది అండ్ త్వరగా అప్రూవల్ వస్తుంది. టోటల్ థౌజండ్ షెడ్స్ ఆల్మోస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ పూర్తి అయింది ఆన్ గ్రౌండ్ కూడా, అండ్ మిగతా ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు శాంక్షన్ వస్తుంది. Next month new year start అయింది కాబట్టి నెక్స్ట్ మంత్ మళ్ళీ మా మే మంత్లో మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తాము. సో మన గోల్ అంటే before June total fifteen hundred sheds కాన్స్టిట్యున్సీస్లో కాన్స్టిట్యున్సీలో శాంక్షన్ అయిపోతుంది. అందులో five hundred to eight hundred పూర్తి కూడా అయిపోతుంది. Overall demand is around eight thousand eight thousand to ten thousand వరకు డిమాండ్ ఉంది మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో. కానీ అది ఇమీడియట్లీ చేయడానికి కొంచెం కష్టం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ వన్ ఇయర్లో, next one one and half two ఇయర్లో స్లోలీ స్లోలీ ఫండ్స్ ఎన్ఆర్ఈజీఎస్ కింద లేకపోతే స్పెషల్ ఫండ్స్ కింద అంటే పూర్తి చేసి మీకు నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు హండ్రెడ్ పర్సెంట్ యానిమల్ షెడ్స్ ఇచ్చేస్తాము. అది అంటే మీకు తెలియజేస్తున్నాం ముందు. తర్వాత రోడ్ సంబంధించి రోడ్ సంబంధించి ఎన్ఆర్ఈజీఎస్ ఫస్ట్ ఫేజ్లో రోడ్స్ పూర్తి చేసాము, ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్. ఆర్ఎన్బి సంబంధించి టోటల్ ఫిఫ్టీ త్రీ సిఆర్ రావడం జరిగింది వన్ జీరో ఎయిట్ కిలోమీటర్స్ కోసం. అది అంటే టెండర్ కూడా పూర్తి అయింది, కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయ్యారు. Work will start very soon, ఈ వీక్లో స్టార్ట్ అవ్వచ్చు. ఓకే, మాక్సిమం టెన్త్ ఏప్రిల్ కల్లా వర్క్ స్టార్ట్ అయిపోతుంది అండ్ నెక్స్ట్ టూ మంత్స్లో పూర్తి చేస్తాము. సో అది ఈరోజు మీటింగ్ పెడుతున్నాము. ఇంకా డిపిఆర్ పూర్తి అంటే ఇంకా చేయలేదు, కానీ పూర్తి అయిపోతుంది అండ్ వెరీ సూన్ జూలై నుండి పని స్టార్ట్ అవ్వడానికి ఫుల్ అవకాశం ఉంది. అది మనకి ఫైనల్లీ కమ్యూనికేషన్ రావడం జరిగింది. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా take up చేస్తారు కాబట్టి నేషనల్ హైవే.
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సంబంధించి ఇప్పుడు మీకు అంటే నేను మున్సిపాలిటీ సంబంధించి చెప్తాను, అప్పుడు డీటెయిల్గా చెప్తాను. స్ట్రీట్ లైట్స్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. కొన్ని ఏరియాస్ మున్సిపాలిటీ ఎక్స్టెండెడ్ ఏరియాస్లో లేదు, రూరల్ ఏరియాస్లో చేశాము, మున్సిపాలిటీ ఎక్స్టెండెడ్ ఏరియాస్లో లేదు. కానీ ఇప్పుడు జూలై నుండి మొత్తం మున్సిపాలిటీ రీమోడలింగ్ చేస్తున్నాము. లాస్ట్ టైం కూడా చెప్పాను. సో ఆ రీమోడలింగ్ చేస్తే ప్రాపర్గా స్ట్రీట్ లైట్ వేస్తాము. ఇప్పుడు మనం ఎందుకు పెట్టడం లేదు అంటే మనకి ఎగ్జాక్ట్లీ ఆ రోడ్ ఎలా ఎంత వైడన అయిపోతుంది, ఎక్కడ పెట్టుకోవాలి అది నేను కాబట్టి నేను ఇప్పుడు వేయలేదు. ఎందుకంటే ఇప్పుడు వేస్తే మళ్ళీ తీయాలి, మళ్ళీ వేసుకోవాలి, న్యూ స్టైల్ లైట్ పెడతాము, సోలార్ బేస్ పెడతాము. కాబట్టి some areas, not every area, very few అంటే two three percent areas extended areas of municipality, అది నాకు తెలిసిన వరకు అక్కడ పెండింగ్ ఉన్నాయి. రూరల్లో one six eight nine demand raise చేశారు, one six eight nine street lights erect కూడా చేశాము. హాస్టల్ సంబంధించి మన ఎస్సీ హాస్టల్ సంబంధించి మనకి three point seven C R sanction వచ్చింది బేసిక్ రిపేర్స్ కోసం ఆల్ హాస్టల్ సంబంధించి. సో అది టెండర్ ప్రాసెస్లో ఉంది. అండ్ మనకి ఎయిట్ ఏప్రిల్ కల్లా టెండర్ ఓపెన్ అయిపోతుంది. తర్వాత ఎస్సీ హాస్టల్ సంబంధించి రిపేర్స్ అన్ని టేకప్ చేస్తాము. So in next one month S C hostels and S T హాస్టల్స్లో two point six four C R వచ్చింది. So this two hostels, two categories of hostels hundred percent repair చేసేస్తాము next two three మంత్స్లో. ఇంకా డిమాండ్ ఉంది, ఇంకా ఫైవ్ సిఆర్ కావాల్సింది, కానీ కొంచెం టైం పడుతుంది. ఇది ఫస్ట్ ఫేజ్లో చేస్తున్నాము. టెంపుల్ సంబంధించి మీ అందరికీ తెలుసు, టెన్ టెంపుల్స్ శాంక్షన్ చేయడం జరిగింది. మేజర్ ఫార్టీ టూ కరోడ్స్లో ten major temples, total twelve demand చేశాం, కానీ టెన్ శాంక్షన్ చేయడం జరిగింది. టెన్లో ఫైవ్కి టెక్నికల్ శాంక్షన్ కూడా వచ్చింది, మిగతా ఫైవ్ ఇంకా డిపిఆర్ చేస్తున్నారు. అండ్ మన గోల్ అంటే next timeline is that by next year June, by next year June all this twelve ten temples hundred percent construction లేకపోతే what ever repairs అయిపోవాలి. ఇది these are the ten major temples of Kuppam constituency. Okay, health సంబంధించి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఒక న్యూ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము టాటా ద్వారా, డిజిటల్ నర్వ్ సెంటర్. అది అంటే మన గోల్ ఫస్ట్ మే నుండి టెస్టింగ్ స్టార్ట్ చేస్తాము, ఫస్ట్ జూన్ లాంచ్ చేస్తాము. అదిలో ఏముంటుంది అంటే మీకు లాస్ట్లో మీరు అడగచ్చు, లాస్ట్లో నేను చెప్తాను ప్రాజెక్ట్స్ గురించి, ఇది జస్ట్ బేసిక్ చెప్తున్నాను. It's basically hand holding. ఒక పేషెంట్కి ఇప్పుడు ఆశా వర్కర్ ఏఎన్ఎం చూస్తున్నారు, ఓకే, కానీ వాళ్ళు పేషెంట్ పేషెంట్ పర్సనల్లీ ఏం చేస్తున్నారు హౌస్లో, వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారు లేదా, వాళ్ళకి ఏమైనా పర్సనల్ హెల్ప్ కావాలి, ఏమైనా మెంటల్ డిప్రెషన్ ఉంది, అప్పుడు వాళ్ళు ఎక్కడ వెళ్తారు, ఏం లేదు, ఫెసిలిటీస్ లేదు. సో టాటా వాళ్ళు అంటే బేసిక్లీ ఒక నర్వ్ సెంటర్ క్రియేట్ చేసి అక్కడ పది మంది పెడతారు, పది పది నాలుగు మంది. అండ్ వాళ్ళ పని అంటే ఇది personal follow with the patient, personal care and personal interviews కూడా తీసుకుంటారు. వేరే వాళ్ళు అంటే సపోజ్ ఒక మెంటల్ స్ట్రెస్ ఉంది, సమ్ ప్రాబ్లం ఉంది, డిప్రెషన్ ఉంది, అది ఇలాగే హెల్ప్ చేస్తారు మనకి. And it's a beautiful system. Launch చేసాడే మీరు చూస్తారు అందరూ.
నెక్స్ట్ ఇప్పుడు ఒక కంపెనీ గురించి మీకు చెప్తాను. ఓకే, ఒకటి ఇవ్వడం జరిగింది, ఒకటి ఖచ్చితంగా వస్తుంది, కమిట్మెంట్ చేయడం జరిగింది ఆన్ పేపర్. అండ్ థర్డ్ అంటే పైప్ లైన్లో ఉంది. ఓకే, సో ఆల్రెడీ ఇవ్వడం జరిగింది అంటే మీ అందరికీ తెలుసు. ఇప్పుడు వన్ ఎం వన్ బి సంబంధించి ఒక జాబ్ మేళా వేసాము, ఇంకా నార్మల్లీ కూడా రికమెండ్ చేస్తున్నాము. సో ఓవరాల్ ఇప్పటి వరకు దాదాపు త్రీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి ప్లేస్ చేయడం జరిగింది ఆ రోజు. అదిలో ఎంతమంది జాయిన్ చేస్తారు, ఎంతమంది జాయిన్ చేయరు అది అంటే మనం చూడాల్సిందే. ఎందుకంటే చాలా మందికి జాబ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇక్కడే కుప్పంలోనే కావాల్సిందే, బెంగళూరు వెళ్ళము లేకపోతే చెన్నై వెళ్ళము అది చెప్తున్నారు. సో అది ఎగ్జాక్ట్ ఎంతమంది జాయిన్ చేస్తారో అది ఇంకా వాళ్ళ జాయినింగ్ టైం ఉంటుంది కాబట్టి మనకి తెలియదు. బట్ త్రీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి ప్లేస్ చేయడం జరిగింది ఒక్క సింగిల్ డేలో. సో అది కూడా ఒక మంచి రికార్డ్ ఉంది. ప్లస్ మీ అందరికీ తెలుసు Easy Mart, Care and Grow అదే కలిపి దాదాపు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఇప్పుడు జాబ్ చేస్తున్నారు. ఆల్రెడీ స్టార్ట్ అంటే వాళ్ళు ఆల్రెడీ సిస్టంలో ఉన్నారు. ఓకే, కమిట్మెంట్ చూస్తే మీ అందరికీ చెప్పాను, మదర్ డైరీ అండ్ అలీప్. ఓకే, ఈ రెండు already committed on paper. So వాళ్ళకి కలిపి మనకి ten to twelve thousand jobs ఇస్తారు. Okay, that is commit direct plus indirect కలిపి. డైరెక్ట్ ఎగ్జాక్ట్లీ డైరెక్ట్ చూసుకుంటే direct will be around three four thousand. ఇప్పుడు ఇంకా ఒక కంపెనీ ఫైనల్ చేయడం జరిగింది. కంపెనీ పేరు ఈ రాయస్. ఓకే, ఈ రాయస్ కంపెనీ వాళ్ళు అంటే విజయపురంలో సెట్ చేస్తున్నాము. వాళ్ళు మనకి ఫైవ్ హండ్రెడ్ జాబ్స్ ఇస్తారు. Five hundred jobs, minimum salary twenty five to twenty eight thousand. Okay, వాళ్ళు ఈ వెహికల్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, mainly waste collection vehicles. So మనకి కూడా అంటే చాలా మంచి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు సిఎస్ఆర్లో, అది మీకు తెలియజేస్తాను. కానీ ఇది న్యూ కంపెనీ ఫైనల్ చేయడం జరిగింది ఈ లోపల, అది మీకు తెలియజేస్తున్నాను. సో ఓవరాల్ కమిట్మెంట్ చూస్తే around thirteen thousand jobs are committed. Committed అంటే నెక్స్ట్ సిక్స్ ఎయిట్ మంత్స్లో వాళ్ళు ఆపరేషన్ స్టార్ట్ చేసేస్తే మీకు జాబ్ వస్తుంది. ఓకే, ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఆల్రెడీ ఇచ్చేసాము. So around fourteen thousand jobs are in our control. అది ప్రజలు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అడ్వాన్స్ తెలియజేస్తున్నాయి. Anybody who is seeing the video, మీరు వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా మీరు రీసెర్చ్ చేయాలి, రెడీగా ఉండాలి, మీరు ఎలిజిబుల్ ఉన్నారా లేదా. ఓకే, మనం కూడా ఒక రౌండ్ ఆఫ్ అవేర్నెస్ చేస్తాం. ఇన్ పైప్ లైన్ అంటే ఇంకా ఏమేమి ఇండస్ట్రీస్ వస్తున్నాయి, అది టకనా ఎనర్జీ ఒక ఇండస్ట్రీ ఉంది, కోవై క్లాసిక్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. Okay, this two industries are in pipeline. చాలా అంటే మేబీ నెక్స్ట్ వన్ మంత్లో ఫైనల్ అవ్వచ్చు. ఓకే, సో వాళ్ళు కూడా మనకి కలిపి అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ జాబ్స్ ఇస్తారు. సో అది మీకు తెలియజేస్తున్నాను. సో స్లోలీ స్లోలీ మన ఆనరబుల్ సీఎం సార్ టార్గెట్ అంటే థర్టీ థౌసండ్ జాబ్స్ క్రియేట్ అవ్వాలి. సో మనం ఇక్కడ ఫైవ్ ఇయర్స్లో థర్టీ థౌసండ్ జాబ్స్ మినిమంగా క్రియేట్ అవ్వాలి, అది మన టార్గెట్. సో మనం దాదాపు ఫార్టీన్ థౌసండ్లో రీచ్ అయ్యాము ఇప్పటి వరకు. ఓకే, ఎయిట్ మంత్స్లో. సో అది కూడా ఒక మంచి ప్రోగ్రెస్, ఇంకా ముందుగా పాజిటివ్గా వెళ్తున్నాం. ఇది ఎంప్లాయ్మెంట్ సంబంధించి. ఇంకా ఇప్పుడు లాస్ట్ ఇంకా చాలా ఉన్నాయి, కానీ మీకు లాస్ట్ నేను మున్సిపాలిటీ గురించి అప్డేట్ చేస్తాను. సో మున్సిపాలిటీ ఇప్పుడు మీ ఏదైతే kuppam టౌన్ చూస్తున్నారు, ఈ టౌన్ అన్ని విధంగా మారిపోతుంది. ఓకే, అన్ని విధంగా అంటే మనకి రోడ్స్ వైడన్ అయిపోతుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, లైట్స్ అండర్ గ్రౌండ్ అయిపోతుంది, న్యూ బస్ స్టేషన్ వస్తుంది, బస్ డిపో, పార్క్స్ రెండు కొత్తగా వస్తుంది, ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ వస్తుంది, క్రిమేటోరియం కొత్తగా వస్తుంది, ప్లస్ లైబ్రరీస్ వస్తుంది. ఒక ఇంకా న్యూ బిల్డింగ్ స్టార్ట్ చేస్తున్నాము, స్వర్ణ నవదిశ సెంటర్, అది కూడా అంటే ఇక్కడ వస్తుంది, బ్యూటిఫికేషన్ వస్తుంది, సిగ్నల్స్ వస్తుంది. ఇది మొత్తం చెప్పడానికి కాదు, ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ ప్లానింగ్ మీ అందరికీ లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, ప్లానింగ్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి మనకి. ఎందుకంటే హడావడిలో స్టార్ట్ చేస్తే మరి స్టార్ట్ చేసిన తర్వాత అంటే ఇది తప్పు జరిగింది, ఇక్కడ తప్పుగా వైడెన్ చేసాము, ఇక్కడ కరెక్ట్ కాదు. కాబట్టి మీకు జస్ట్ నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ నేను ఎగ్జాక్ట్లీ చెప్తున్నాను, స్టెప్ బై స్టెప్ ఏం చేస్తున్నాం. సో ఫస్ట్ ఈ మున్సిపాలిటీకి మాస్టర్ ప్లాన్ లేదు, మాస్టర్ ప్లాన్ రెడీ అవ్వాలి. కాబట్టి D T C P, okay, director of town and country planning, already city planning వాళ్ళు ఒక ఆర్ఎఫ్పి రిలీజ్ చేశారు, టెండర్ ప్రాసెస్లో ఉంది మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేయడానికి. ఎలెవెన్త్ ఏప్రిల్ ఓపెన్ అయిపోతుంది. ఎలెవెన్త్ ఏప్రిల్ మనకి ఒక ప్రైవేట్ కంపెనీ లేకపోతే ఒక కన్సల్టెన్సీ వాళ్ళు వస్తారు. వాళ్ళు మనకి kuppam మున్సిపాలిటీకి సంబంధించి మ్యాప్ రెడీ చేస్తారు. మ్యాప్ అంటే ఏంటి, మాస్టర్ ప్లాన్ అంటే ఏంటి? మాస్టర్ ప్లాన్ is ఎక్కడ రోడ్ ఉండాలి, ఆ రోడ్ విత్ ఎంత ఉండాలి, ఎక్కడ హౌస్ ఉండకూడదు, ఎక్కడ షాప్స్ ఉండాలి, ఎక్కడ మాల్స్ ఉండాలి, డ్రైనేజ్ ఎలా ఉండాలి, పాత్వేస్ ఎక్కడ ఉండాలి, all A to Z. Master plan అంటే మీ అందరికీ తెలుసు, అది బ్లూ ప్రింట్ కాపీ ప్రతి విలేజ్కి ఉండింది అప్పుడు, కానీ మున్సిపాలిటీ సంబంధించి లేదు, అది ఖచ్చితంగా ఉండాల్సిందే. అదే అది ఒక అది ఫస్ట్ స్టెప్. అది చేయడానికి వాళ్ళకి ఫోర్ ఫైవ్ మంత్స్ పడుతుంది, కానీ మనం హ్యాండ్ వరకు వెయిట్ చేయము. వాళ్ళు ఏదైతే ఫైనల్ చేస్తున్నారు ఆ ఏరియాలో మనం U G D plus electricity plus beautification start చేస్తాం జూన్ నుండి. ఓకే, సో వాళ్ళు మాస్టర్ ప్లాన్ చేసే ఉంటారు నెక్స్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్, కానీ ఇక్కడెక్కడ పూర్తి చేస్తారు. సపోజ్ ఈ ఏరియా ఫైనల్ అయింది, ఈ ఏరియా ఇలాగే ఉండాలి, అక్కడ మనం పని స్టార్ట్ చేసేస్తాం జూన్ నుండి. ఫ్రమ్ జూన్ మన గోల్ అంటే ఫస్ట్ డిగింగ్ చేసి యూజీడీ చేయాలి. యూజీడీ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అదే కోసం రోడ్స్ మొత్తం డిగ్ చేయాలి. డిగ్ చేసి మొత్తం పెద్ద పైప్ పెట్టుకోవాలి, ఆ పైప్ ప్రతి హౌస్తో కనెక్ట్ చేయాలి, వాళ్ళ ఫీకల్ సంబంధించి, డ్రైన్ సంబంధించి. ట్రీట్మెంట్ కోసం ఎస్టీపీ పెట్టుకోవాలి, sewage treatment plant. After that మీరు వైండింగ్ చేసుకోవచ్చు. వైండింగ్ ఇప్పుడు కూడా చేసుకోవచ్చు, అది నా చాలా అంటే కష్టం మాట కాదు. కానీ ఇప్పుడు వైండింగ్ చేసి మళ్ళీ అంటే ఆ యూజీడీ డైరెక్షన్ ఎక్కడ ఉంటుంది, మాస్టర్ ప్లాన్ ప్రకారం ఎలా వెళ్ళాలి యూజీడీ అంటే మనం మనకు తెలియదు ఇప్పుడు. సో అది ఖచ్చితంగా మనకు తెలుసుకోవాలి. మాస్టర్ ప్లాన్లో ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు ఎక్స్పర్ట్స్ కి మీరు యూజీడీ ఇక్కడ నుండి మీరు తీసుకువెళ్ళకూడదు, లెఫ్ట్లో కొంచెం ఇంకా ఫిఫ్టీ డిగ్రీస్ వెళ్ళండి, లేకపోతే థర్టీ డిగ్రీస్ వెళ్ళండి. సో కాబట్టి కొంచెం వెయిట్ చేస్తున్నాం. జూన్ జూలై నుండి పని స్టార్ట్ చేస్తాము. అండ్ నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు మొత్తం టౌన్ హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ చేస్తాం.
This town will be change hundred. This town will be change. New bus station వస్తుంది, న్యూ స్పోర్ట్స్ కాంప్లెక్స్ వస్తుంది, న్యూ క్రిమేటోరియం వస్తుంది, ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ వస్తుంది. ఓకే, సో ఓవరాల్ ఒక మాల్ కూడా వస్తుంది. ఓకే, ఇది కూడా మీకు తెలియజేస్తున్నాను. So overall next one and half ఇయర్లో మీరు చాలా ప్రోగ్రెస్ చూస్తారు మున్సిపాలిటీలో. ఇది కొంచెం డిఫికల్ట్ కాబట్టి ప్లానింగ్ చేస్తున్నాం. సో మీరు ఏదైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రజలు అందరూ, మీరు దయచేసి ఇది అనుకోవద్దు that municipality ఏం జరగడం లేదు. కాదు, ఏదైతే మనం క్లీనింగ్ ఎంత వరకు చేస్తున్నాం చేస్తున్నాం, కానీ ఒక్కసారిలో టేకప్ చేస్తాం. మున్సిపాలిటీలో చాలా పని చేసుకోవచ్చు ప్రతిరోజు. అంటే నేను వచ్చి ఒక శాంక్షన్ ఇవ్వచ్చు, రోడ్ వైండింగ్ చేసుకోవచ్చు, డ్రైన్ చేసుకోవచ్చు, కానీ అది అది ఇప్పుడు మనం అది చేయకూడదు. ఎందుకంటే మన ప్లాన్ చాలా పెద్దగా ఉంది, మన ఆనరబుల్ సీఎం సార్ విజన్ చాలా పెద్దగా ఉంది. అంటే అది it is not a small plan, అది చిన్న మాట అంటే అది చేయడానికి. కానీ ఒక్కసారిలో స్టార్ట్ చేస్తాము, వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి అయిపోతుంది అది. అంటే మీకు తెలియజేస్తున్నాం మీ అందరికీ, ప్లానింగ్ ప్రాపర్గా చేస్తే మనకి రిజల్ట్ ప్రాపర్గా వస్తుంది. అది ఒక మాట ఉంది ఇంగ్లీష్లో, if you fail to plan you plan to fail, simple. అంటే మీరు ప్లానింగ్ చేయలేకపోతే మీకు ఏం రిజల్ట్స్ రాదు, సింపుల్ లాజిక్. ఓకే, సో అది ఓవరాల్ మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇది main fifty fifty one hundred five one seven five బెనిఫిషరీస్కి check చేసాము. The it is a record figure, one in two days. Normally ఇంతమందికి చెక్ చేయడానికి రెగ్యులర్ ప్రాసెస్లో వన్ ఇయర్ మినిమంగా పడుతుంది, కానీ మనం ఇక్కడ టూ డేస్లో చేసేసాము ఒక స్పెషల్ రిక్వెస్ట్తో. సో అది ఫస్ట్ అచీవ్మెంట్. సెకండ్, మీ అందరికీ తెలుసు ఇప్పుడు జాబ్ మేళా చేసాము, మీకు తెలియజేసాను మధ్యలో, అది కూడా చాలా సక్సెస్ఫుల్ అయింది. Women's Day celebration first time eight March, ఇంకా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఇంకా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసాము. ఆ రోజు మనము దాదాపు twenty five to thirty unrecognised ఉమెన్కి రికగ్నైజ్ చేసాము. వాళ్ళకి వాళ్ళు చాలా మంచి పని చేశారు మన కాన్స్టిట్యున్సీలో లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్లో, కానీ ఎప్పుడు కూడా వాళ్ళకి సమ్మానం ఇవ్వడం జరగలేదు. వాళ్ళే అది వాళ్ళకి ఫస్ట్ టైం సమ్మానం ఇచ్చాము. ఫస్ట్ టైం మనకి ఈ energy champions, social change champions, okay, economic champions ఆ మాట తీసుకువచ్చాము ఇక్కడ ఒక అవేర్నెస్. మీరు అంటే యాజ్ అ ఉమెన్ మీరు ఏం కాంట్రిబ్యూట్ చేస్తున్నారు ప్రజలలో, ఇది ఒక పెద్ద అచీవ్మెంట్. తర్వాత టూ ఎంఓయూస్ సైన్ చేయడం జరిగింది లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో. ఒక ఫ్రంటియర్ మార్కెట్స్, ఫ్రంటియర్ మార్కెట్స్ ఒక చాలా పెద్ద N G O, okay, they are very big organization and recently they been recognized by honourable P M sir also. Top సిక్స్లో వాళ్ళకి ప్లేస్ ఇచ్చారు మొత్తం భారతదేశంలో. వాళ్ళతో మనం ఎంఓయూ సైన్ చేశాము. వాళ్ళు ఏం చేస్తారంటే పైలట్ బేసిస్లో మనం కుప్పంలో స్టార్ట్ చేస్తున్నాము. వాళ్ళు హండ్రెడ్ ఉమెన్కి ఫినాన్షియల్ లిటరసీ ఇస్తారు, financial and mobile literacy. Suppose ఒక మొబైల్ ఉంది, ఆ మొబైల్లో ఇప్పుడు నేను బిల్ పే చేయాలి, ఎలక్ట్రిసిటీ బిల్ ఆన్లైన్ చేసుకోవచ్చు. నేను నేనంటే ఒక టికెట్ బుక్ చేయాలి, నేను ఆన్లైన్ చేసుకోవచ్చు. మొత్తం మనకి తెలుసు, కానీ ఎంతమంది ఉమెన్కి తెలుసు?
How many women know about it? So ఆ ఒక మహిళలకి అంటే ఆ మాట తెలుసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ డిపెండెన్సీ ఉంది ఇప్పుడు వాళ్ళ బాబు మీద లేకపోతే హస్బెండ్ మీద డిపెండెన్సీ ఉంది. వాళ్ళు వస్తేనే వాళ్ళకి చెప్తారు, అంటే చూడండి బిల్ వచ్చింది, లేకపోతే టికెట్ చేయించండి, లేకపోతే నాకు ఇది నేర్పించండి. సో మొబైల్లో హండ్రెడ్ పర్సెంట్ ఎలా లిటరసీ తీసుకురావాలి, ల్యాప్టాప్లో ఎలా తీసుకురావాలి, అది అంటే హండ్రెడ్ ఉమెన్కి ఇప్పుడు ట్రైన్ చేస్తున్నాం ఇక్కడ kuppam టౌన్లో. నేను సక్సెస్ఫుల్ చేస్తే మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో సో ఇంప్లిమెంట్ చేస్తాము. అది ఒక ఎంఓయూ. సెకండ్ ఎంఓయూ మనం సైన్ చేసాము విత్ మైనా మహిళా ఫౌండేషన్. మైనా మహిళా ఫౌండేషన్ అది ఈ రెండు నేను దావోస్ వెళ్ళినప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో తీసుకువచ్చాము. సో మైనా మహిళా ఫౌండేషన్ అంటే మనకి ఫర్టిలిటీ రేట్ ఎలా అంటే సస్టైనబుల్గా తీసుకురావాలి. అంటే ఇప్పుడు మన ఆనరబుల్ సీఎం సార్ విజన్ అంటే ఏంటి, ఒక డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ఫర్టిలిటీ రేట్ కూడా కరెక్ట్గా ఉండాలి, సస్టైనబుల్గా ఉండాలి, పాపులేషన్ మేనేజ్మెంట్ చేయాలి, అది వాళ్ళు హెల్ప్ చేస్తారు. Second, work from home. Honourable C M sir చాలాసార్లు చెప్పారు, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఖచ్చితంగా మనం ఇక్కడ తీసుకురావాలి. సో ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం వాళ్ళ ద్వారా. ఇక్కడ పక్కన అంటే హోండా షోరూమ్ పక్కన ఒక బిల్డింగ్ ఉంది, అక్కడ సెకండ్ ఫ్లోర్లో వర్క్ ఫ్రమ్ హోమ్ స్టార్ట్ చేస్తాము. ఓకే, సో this మీకు తెలియజేస్తున్నాను. This two M O U sign చేయడం జరిగింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం నుండి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఫోర్ ఎంఓయూ సైన్ చేయడం జరిగింది. ఇంకా టూ ఎంఓ ఈ రోజు ఒక ఎంఓయూ సైన్ చేస్తున్నాము ఈ మీటింగ్ తర్వాత, అండ్ తర్వాత నెక్స్ట్ వీక్ ఇంకా ఒక ఎంఓయూ సైన్ చేస్తున్నాం. So almost six seven projects మనం యాక్చువలైజ్ చేసాము. యాక్చువలైజ్ అంటే అక్కడ మాత్రమే మాట్లాడడానికి కాదు, ఇక్కడ తీసుకువచ్చాము, పని చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఫోర్ ఫైవ్ తీసుకొస్తాము, దాదాపు fourteen fifteen players international level ఇక్కడ తీసుకువస్తాము నెక్స్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్లో. సో ఇది నా వైపు నుండి ఓవరాల్ మీకు ఒక press brief. Okay, so that's it. మీరు ఇప్పుడు క్వశ్చన్స్ ఆన్సర్స్ అడగచ్చు.